పార్టీలకు అతీతంగా సచివాలయ ఉద్యోగులు పనిచేయాలని, గత ప్రభుత్వంలో ఉన్న వాలంటీర్లను సచివాలయంలోకి అనుమతించకూడదని ఎమ్మెల్యే పాశం సునీల్ అన్నారు. ఆయన గూడూరులో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా నాయకులను కలుపుకుని పనిచేయాలని, కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లకు, హౌసింగ్ కొరకు వచ్చే ప్రజలకు సరైన సమాధానం ఇచ్చి వారితో సహకరించాలని, గత వైసీపీ ప్రభుత్వంలో లాగా ప్రజలను ఇబ్బంది పెట్టకూడదని ఆయన పేర్కొన్నారు.
ఆయన వస్తుంటాడు, తీసేశారు. రేషన్ కార్డ్స్ కూడా కొత్తవి ఇస్తా ఉన్నారు. ఎందువల్లంటే గత గవర్నమెంట్ లో తెలుగుదేశం పార్టీ కూడా రేషన్ కార్డ్స్ వాలంటీర్ల సహాయ సహకారాలతో చాలా వరకు తీసేసినటువంటి వాస్తవం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు ఆ విధంగా పోయినటువంటి రేషన్ కార్డ్స్ అన్ని కూడా మళ్ళీ మీరు ఎంట్రీ చేయాల్సిన బాధ్యత సచివాలయ సిబ్బంది మీద ఉందని చెప్పి మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందువల్లంటే మన ఇంట్లో రేషన్ కార్డు లేకపోతే మనం ఏ విధంగా బాధపడతామో ఆ విధంగా పేదవాడి రేషన్ కార్డు లేకపోతే పేదవాడు ఏ విధంగా బాధపడతారో అన్నట్లు ఆలోచించుకోమని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అట్లాగే బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు మళ్ళీ కొత్త పెన్షన్ ఇస్తున్నాం. 2వ తేదీ నుంచి 28వ తేదీ వరకు అక్కడ మీ సచివాలయాల్లో ఎవరైతే అర్హులో వాళ్ళు వచ్చి ఈ యొక్క పెన్షన్ నమోదు కార్యక్రమాన్ని మీ యొక్క ఆధ్వర్యంలో చేసే ప్రక్రియ కూడా గవర్నమెంట్ ఈరోజు ఏర్పాటు చేసింది. ఎందువల్లంటే పేదవాళ్ళతో దగ్గరగా పనిచేసేది మీరు కాబట్టి మిమ్మల్ని బాధ్యత తీసుకోమని చెప్పి గవర్నమెంట్ తెలియజేసిందని చెప్పి నేనందరూ కూడా తెలియజేస్తున్నా. అట్లాగే హౌసింగ్ 4 లక్షల రూపాయలు ఒక్కొక్క ఇంటికి హౌసింగ్ కూడా మీ దగ్గరే వచ్చి మీ యొక్క సచివాలయాలకు వచ్చి ప్రజలు ఎంట్రీ చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు చెప్పి నేను తెలియజేస్తున్నా. 3 మంచి కార్యక్రమాలు ఈరోజు మీ చేతుల్లో గవర్నమెంట్ మిమ్మల్ని నమ్మి పెట్టింది. ఎందువల్లంటే వీళ్ళంతా బాగా చదువుకొని ఉద్యోగాలకు వచ్చిన వాళ్ళు, మీరెవరు కూడా రికమెండేషన్తోనూ ఇంకో ఇంకో దాంట్లో వచ్చిన వాళ్ళు కాదు. మీరు కష్టపడి మీ ప్రతిభ మీద మీరు ఉద్యోగం సంపాదించుకున్నవాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో పేదవాళ్ళకి సాయం చేయమని చెప్పి నేను కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే గతంలో ఒక ఉదాహరణ, సచివాలయ ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు మా వార్డులో 6వ వార్డు సచివాలయంలో మా వాళ్ళు ఆ రోజు మీ సచివాలయం గురించి బయట తోలేశారు. అడ్మిన్ ఎవరో ఆయన. నేను చెప్పేది ఒకటే, రాజకీయాలు ఉన్నాయి పోతున్నానైనా ఎల్లకాలం ఒకే పార్టీ ఉండదు. కాబట్టి మీ ఉద్యోగాలు ఎల్లకాలం మీ ఉద్యోగాల్లో మీరు ఉంటారు. అన్ని అందరికీ రెస్పెక్ట్ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది ఎలక్షన్ టైం, మామూలు టైం అయితే వేరండి. ఎలక్షన్ టైంలో అయిపోయింది. మీరు ఉన్నటువంటి గవర్నమెంట్ కాలం చెల్లింది.
ఎలక్షన్ అందరూ మీకు సమానమే, ఏ పార్టీ వాళ్ళకైనా మీరు రెస్పాన్సిబిలిటీగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ మీరు మా నాయకులు వస్తే బయట పొమ్మనేటువంటి పరిస్థితి కూడా ఆ రోజు చేశారు. ఎందుకు చేశారో నాకు అర్థం కావట్లే. కాబట్టి ఆ అడ్మిన్కి ఆ సచివాలయ సిబ్బంది తెలియజేస్తున్నామా, మీరు అది మంచి పద్ధతి కాదు, మీరు దయచేసి పద్ధతి మార్చుకోమని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. గతంలో వాలంటీర్లు ఉన్నారు, ఇప్పుడు వాలంటీర్ని వైఎస్ఆర్సీపీ తీసేసింది. కాబట్టి ఆ వాలంటీర్తో మీకు పరిచయాలు ఉంటే మామూలుగా మాట్లాడుకోండమ్మా, కానీ సచివాలయాన్ని పిలిపించి వాళ్ళ సూచనలు తీసుకొని మీరు పనిచేయాల్సిన అవసరం మీకు లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇండిపెండెంట్ గా పనిచేయండి, ప్రజలకు సేవ చేయండి అని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. కాబట్టి మీరందరూ కూడా బాగా పనిచేస్తే మీకు పని వస్తుంది. అట్లా లేకుండా పేరుకి ఏదో మేము ఆ సెక్రటరీ ఈ సెక్రటరీ పెట్టుకొని ఆ విషయం మీకు అర్థం కాకపోతే భవిష్యత్తులో రేపు మీకు ఎన్ని ప్రమోషన్ వచ్చినా కింద నుండి తెలుసుకోకపోతే మీరే ఇబ్బంది అయిన పరిస్థితి చెప్పి నేను తెలియజేస్తున్నా. మీ దృష్టికి వస్తే మా నాయకులు కూడా వచ్చి మీకు చెప్తారు. మీ దృష్టికి వస్తే ఖచ్చితంగా మీరు గుర్తించి వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి ఆన్లైన్ చేయాల్సిన బాధ్యత మీదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే పెన్షన్ విషయంలో రాజకీయాలకు అతీతంగా పేదవాడికి ఇవ్వాల్సిన బాధ్యత మా మీద ఎంతుందో మీ మీద కూడా అంతే ఉంది. పేదవాడికి పెన్షనర్కి పార్టీతో సంబంధం లేదు. అతనికి రావాల్సినటువంటి పెన్షన్ అతనికి మనం ఇవ్వాల్సిందే. అంతేకాని ఆ పార్టీ ఈ పార్టీ ఒకవేళ మా వాళ్ళు చెప్పినా వినొద్దు. మీరు ఖచ్చితంగా పేదవాడి పార్టీ పక్కన పెట్టేయండి. మనకి పేదవాడిని గుర్తించాలా, పేదవాడికి గవర్నమెంట్ ద్వారా సహాయం ఇప్పించాల్సిన బాధ్యత మీ అందరి మీద అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా.